Man of masses NTR మొత్తానికి డ్రాగన్ సెట్ లో అడుగుపెట్టాడు. ఏప్రిల్ 22కి ఒక రోజు ముందుగానే ప్రశాంత్ నీల్తో ప్రశాంతంగా చర్చలు జరిపాడు. అంతా సముద్రపు ఒడ్డు మీదే, ట్రిపుల్ ఆర్ అంతా జంగల్లోనే ఉంటే దేవర మొత్తం సముద్రంతోనే నింపేశాడు. ఇప్పుడు డ్రాగన్ మూవీని కొండలు, గుట్టలు, చైనా, కొరియా దేశాలు, అక్కడి డాన్ల మధ్య యుద్ధాలతో నింపేసేలా ఉన్నారు. అసలు యుద్ధం కోసం సెట్లో already man of masses entry ఇచ్చాడు. అయితే 2026 సంక్రాంతికి డ్రాగన్ ని రిలీజ్ చేయాలని ప్రశాంత్ నీల్ ఫిక్స్ అయ్యాడు. కానీ వార్ 2 మూవీ కొంప ముంచింది. 3 నెలల ఆ హిందీ సినిమా షూటింగ్ డిలే అవడంతో దాని ఎఫెక్ట్ డ్రాగన్ మీద పడినట్టుంది. అంతే, సంక్రాంతికి రావాల్సిన డ్రాగన్ పక్కాగా సమ్మర్ నే టార్గెట్ చేసుకుంటున్నాడు. బేసిక్ గా ఇలా కలిసొచ్చే పండుగని వదులుకుంటే వసూళ్ల వరద తగ్గే ఛాన్స్ ఉంటుంది. కానీ విచిత్రంగా 1100 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ కి మరో 200 కోట్లు అదనంగా కలిసొచ్చేలా ఉన్నాయి. అదేలా? Take a look.
Man of masses NTR Prashantneel plan చేసిన మూవీ డ్రాగన్. హీరో లేకుండా ఉండే సీన్లను తీస్తూ వచ్చిన ప్రశాంత్ నీల్ కోసం రంగంలోకి దిగాడు ఎన్టీఆర్. ఆల్రెడీ సముద్రపు ఒడ్డునే మీటింగ్ జరిగింది. మంగళూరు కోటలో వేసిన గ్రాండ్ సెట్లో భారీ ఫైట్ సీక్వెన్స్తో ఎన్టీఆర్ తన వేగం పెంచుతున్నాడు. యుద్ధ ట్యాంకర్తోనే ఫైట్ చేసే బ్లాస్టింగ్ యాక్షన్ సీక్వెన్స్ని ప్లాన్ చేసిన ప్రశాంత్ నీల్ మంగళూరు కోటలో వరుసగా 3 వారాలు ఈ యాక్షన్ సీక్వెన్స్ తీస్తాడని తెలుస్తోంది. ఇది ఓ రకంగా ఎన్టీఆర్ ఇంట్రడక్షన్ సీన్తో పాటు ప్రీ క్లైమాక్స్ సీన్ని తీస్తున్నట్టు సమాచారం. ఏకంగా 10,000 మంది స్టంట్మెన్లతో ప్లాన్ చేసిన ఈ యాక్షన్ సీక్వెన్స్లో నిజానికి 1000 మంది నటించబోతున్నారు. విలన్లే సీజీ వర్క్ సాయంతో 10,000 మందిలా చూపించబోతున్నారట. 550 కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా నిజానికి 2026 సంక్రాంతికి వచ్చేలా ప్లాన్ చేశారు. జనవరి 9న రిలీజ్ అని కూడా ముందే తేల్చారు. కానీ అది జరిగేలా లేదు. సమ్మర్కే అంటూ ఎగ్జాక్ట్గా ఏప్రిల్ 10 లేదంటే 14కి ఈ సినిమా రిలీజ్ అయ్యేలా ఉంది. బేసిక్గా ఇలాంటి వాయిదాలు ఎవరినైనా నిరుత్సాహపరుస్తాయి. కానీ డ్రాగన్ టీంకి మాత్రం ఈ రిలీజ్ డేట్ పోస్ట్ పోన్ అవడం కలిసి వస్తుంది. Dragon movie pre release business 900 కోట్ల నుంచి 1100 కోట్ల వరకు జరిగేలా కనిపిస్తోంది. ఇక ఇది సమ్మర్కి వాయిదా పడటంతో మరో 200 కోట్లు అదనంగా కలిసి వస్తున్నాయట. అవే ఓటీటీ రైట్స్, ఓవర్సీస్ రైట్స్. ముందుగా ఈ మూవీ ఓటీటీ రైట్స్ 180 కోట్లని ప్రచారం జరిగింది. కానీ మరో 100 కోట్లు అదనంగా అంటే 280 కోట్ల వరకు ఓటీటీ రైట్స్ సేల్ అయ్యేలా కనిపిస్తున్నాయి. ఇక ఓవర్సీస్ రైట్స్ ఇంతవరకు ఇండియన్ సినిమాల్లో వేటికి 200 కోట్ల సీన్ రాలేదు. ఇప్పుడు 200 కోట్లకు యూఎస్, యూరప్ రైట్స్ సేల్ అయ్యేలా డిస్కషన్ జరుగుతోంది. లేట్ అయితే అవుతుంది. కానీ డ్రాగన్ మూవీ రిలీజ్కి ముందే 900 కోట్ల నుంచి 1300 కోట్ల మధ్య ప్రీ రిలీజ్ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అది కూడా ఎన్టీఆర్ సెట్లో అడుగుపెట్టే టైంలో ఇలా జరగడంతో ఫిలిం టీం పండగ చేసుకుంటోందట.